హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను బగారా చేస్తున్నాను. ఖాళీ క్యారెట్ వేసి బాగుంటుందండి. దీంట్లోకి నేను 1 టీ స్పూన్నర నెయ్యి వేసుకున్నాను, 1 టీ స్పూన్నర నూనె వేసుకున్నాను. అంటే మొత్తం 3 టేబుల్ స్పూన్స్ అనుకోండి. దాంట్లోకి ఇందులో లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, సాజీరా, కొండ పువ్వు, తర్వాత స్టార్ పువ్వు అండి. ఇవన్నీ కలిపి కొంచెం కొంచెం తీసుకున్నాను, వేస్తున్నాను. అవి వేగాలి. దీంట్లోకి పొడుగు పొడుగు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఒక 3-4 తీసుకున్నాను. తర్వాత 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడుగ్గా తరిగాను, ఇవి వేసుకోండి. దీంతో పాటు ఇవి కూడా వేసుకోండి. క్యారెట్ ఇలా పొడుగ్గా తరిగాను. ఇది టిఫిన్ బాక్స్లో కూడా బాగుంటుందండి, ఆఫీస్లో కూడా తీసుకుపోవచ్చు. దీనికి ఏమైనా కర్రీ పెట్టుకున్నా సరిపోతుంది. దీంట్లోకే మళ్ళీ నేను పుదీనా అండి, పుదీనా కూడా వేసి ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఇది వేగడానికి కొంచెం సాల్ట్ వేయండి, వేసి కలపండి. చూద్దామండి. చూడండి, ఇవన్నీ బాగా వల్లిపోయినాయి. చూడండి, బాగా వేగినాయి. ఇంకొక 2 మినిట్స్ అయితే ఇందులో మనము నూనెలు బాగా వేగినాయండి. ఇప్పుడు నీళ్లు పోసేసుకోవాలి. నేను 4 గ్లాసుల బియ్యం బాస్మతి రైస్ నానబెట్టాను. దానికి గ్లాస్కు 1.5 లెక్కన నేను పోస్తాను వాటరు. ఇంకా తెస్తా. చూడండి, మిగతా నీళ్ళు కూడా పోసేస్తున్నాను. ఇప్పుడు దీనికి వాటర్కి సరిపోను మీరు సాల్ట్ వేసుకోండి. ఇందులో ఇంకా కూరగాయలు ఏమైనా ఉన్నా వేసుకోవచ్చు అండి, నేను సింపుల్గా చేస్తున్నాను. వాటర్లో సరిపోను ఉప్పు వేసుకోండి, చప్పగా ఉంటే బాగుండదు. సరిపోయిందండి. ఇప్పుడు దీన్ని నీళ్లు మరగబెట్టాలి. నీళ్లు మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం బియ్యం వేసుకుందాము. నానబెట్టిన బియ్యం అండి, బాస్మతివి. మంచిగా అవుతుందండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్టీ కూడా ఉంటుంది. ఒకసారి కలపండి. కలిపేసి మూత పెట్టండి. తర్వాత చూద్దామండి, 5 నిమిషాల తర్వాత. చూడండి, ఊరికే కలపొద్దు, బియ్యం నాని ఉన్నాయి కాబట్టి ఇరిగిపోతాయి. మూత పెడదామండి. మీడియంగా పెట్టుకోండి స్టవ్.
గిన్నె మాడుతుంది అనుకుంటే మీరు కింద పేనం వేసుకోండి, కొంచెం నీళ్ళు దగ్గరైనాక. చూద్దామండి, బగారా రైస్ దగ్గర అవుతుంది. ఇప్పుడు నేను కొంచెం కలర్ వేస్తాను. మరీ ప్లెయిన్గా ఉంటే నాకు ఎందుకో నచ్చదు. మీకు కావాలంటే మీరు వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా హోల్స్ ఉన్న దగ్గర కొంచెం కొంచెం వేయండి, చాలా లుక్ బాగుంటుంది. అన్నం పెడుతున్నప్పుడు, అన్నం తీస్తున్నప్పుడు చాలా బాగుంటుంది, రిచ్గా కనపడుతుంది అనమాట. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు దగ్గర అవుతుందండి. నేను కింద పేనం వేస్తాను, మాడిపోతుందని. చూసారా, పేనం పెట్టాను. మీరు కూడా గిన్నె మాడుతుంది అనుకుంటే పేనం వేసుకోండి. అది ఉమ్మగిల్లేదాకా చూద్దాము. ఇంకొక 5 మినిట్స్ అయిపోతే మనకి బగారా రెడీ అవుతుంది. సింపుల్గా అయ్యే బగారా. చూడండి, అయిపోయింది అన్నము. మూత తీసి చూపిస్తున్నాను. చూసారా, పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో చూస్తేనే తెలిసిపోతుంది. ఇక చూసారా, సూపర్ వచ్చిందండి. బియ్యం నానబెట్టుకుంటే చాలా పొడుగు పొడుగు అవుతాయి బియ్యము. సూపర్గా అయింది. ఇలా మీరు చేసుకోండి. నేను చాలా సింపుల్గా చేశానండి. ఇందులో అల్లం వెల్లుల్లి కూడా నేను వేయలేదు, అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, నేను స్టవ్ కూడా బంద్ చేసినాను. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మా ఛానల్లో మంచి మంచి వంటలు ఉన్నాయండి, చూడండి మీరు. ఓకే, మళ్ళీ ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.